పోలీసు శాఖలో ర్యాంకులో చివరిగా ఉన్న హోంగార్డుల సేవలు ఉత్తమమని విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు తెలిపారు. హోంగార్డు వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకుని నగరంలో నిర్వహించిన పరేడ్లో పాల్గొని హోంగార్డుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఉత్తమ సేవలందించిన హోంగార్డులను, ఉద్యోగ విరమణ చేస్తున్న వారిని సత్కరించారు. విపత్తులు, బందోబస్తు విధులు, డ్రోన్ల నిర్వహణలో వారి సేవలు ప్రశంసనీయమని కొనియాడారు. హోంగార్డుల కుటుంబాలకు ఆరోగ్యం, ఇతర సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నామన్నారు. చనిపోయిన హోంగార్డుల కుటుంబాలకు 5 లక్షల పరిహారం అందిస్తున్నట్లు చెప్పారు.
రాష్ట్ర ప్రభుత్వం హోంగార్డ్ సంక్షేమాన్ని గురించి ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టింది. ఈ సంవత్సరం మన దగ్గర దురదృష్టవశాత్తు నలుగురు హోంగార్డులు మరణించడం జరిగింది. చనిపోయిన నలుగురు హోంగార్డ్ కుటుంబాలతో పాటు మరొక 13 మంది హోంగార్డులు వారు పదవీ విరమణ చేశారు. ఈ 17 మంది కలిపి వన్ డే కంట్రిబ్యూషన్ కింద హోంగార్డ్స్ అందరూ కూడా తమ నిధి నుంచి 5 లక్షల రూపాయల చొప్పున, ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల చొప్పున అంటే 85 లక్షలు చెల్లించడం జరిగింది. అంతేకాకుండా ఈ చనిపోయిన నలుగురు హోంగార్డ్ సభ్యులు అర్హులైన నలుగురికి కారుణ్య నియామకం కింద హోంగార్డ్ ఉద్యోగం ఇవ్వడం జరిగింది. మహిళా హోంగార్డులకు వేతనంతో కూడిన 3 నెలల ప్రసూతి సెలవు ఇస్తున్నాం. గౌరవ డీజీపీ గారి ఉత్తర్వు మేరకు పర్సనల్ యాక్సిడెంట్ గ్రూప్ ఇన్సూరెన్స్ ద్వారా వ్యక్తిగత ప్రమాద బీమా 10 లక్షలు పూర్తిగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం.